ప్రస్తుతం మనతో పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గ కంటెస్టెడ్ క్యాండిడేట్ ఆస్మా ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, హేమ హేమ పార్టీలు ప్రత్యర్థులు ఉన్నారు, వాళ్ళందరి మధ్యలో మీరు ఎట్లా ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు? ప్రజలు మీకు ఏం చెప్తా ఉన్నారు?
ప్రజల లోపలికి ఎట్లా వెళ్తున్నామంటే ఏదో బుల్డోజర్లు వేసుకొని, కార్లు వేసుకొని, పెద్ద పెద్ద ప్రచార రథాలు వేసుకొని అయితే మేము పోవట్లేదు. మంచిగా ఏమంటారు, స్వతంత్రంగా మామూలు మనుషులు వాళ్ళ పిల్లలైతే ఎట్లొస్తారో వాళ్ళ ఇంటికి, మేము కూడా మామూలు మనుషులు లెక్కనే వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఎట్లా ఉంది పాలన, మీరు ఎవరికి ఓటేయబోతున్నారు అనేదే మేము ఫస్ట్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే మేము నిరుద్యోగులుగా ఇక్కడికి వచ్చినాము, నిరుద్యోగుల సమస్యలపైన ఇక్కడికి వచ్చినాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని సమస్యలు ఉన్నాయో అసలు చూస్తుంటే కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. అన్ని సమస్యలు ఉన్నాయి జూబ్లీ హిల్స్లో.
అంటే ప్రధాన సమస్య ఏమై ఉంటుంది?
ప్రధాన సమస్య హైడ్రా. హైడ్రా వల్ల నిరుపేదల ఇండ్లు చాలామంది కోల్పోయారు. నువ్వు ఒక్క ఇందిరమ్మ ఇల్లు కట్టి 100 హైడ్రాని తీసుకొచ్చి 100 పేదల ఇల్లు కూలగొట్టి ఏం లాభము? 100 మంది పేదల ఇల్లు కూలగొడుతున్నారు. ఒక్క ఇందిరమ్మ ఇల్లు కట్టి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామని చెప్తున్నారు.
అంటే పేద ప్రజలే హైడ్రాని ఆహ్వానిస్తూ ఉన్నారు. హైడ్రా వల్ల ప్రజలంతా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. హైడ్రా వల్ల వరదలన్నీ రావట్లేదంటూ కూడా ప్రభుత్వం చెప్తా ఉంది. హైడ్రాకు సంబంధించినటువంటి అధికారులు కూడా చెప్తా ఉన్నారు.
అదే పేద ప్రజల దగ్గరికి, అదే హైడ్రా కూల్చేసిన ఇల్లు కోల్పోయిన అభ్యర్థుల దగ్గరికి మీరు వచ్చి ఓట్లు అడగండి, మేము వద్దనట్లేదు. మీరు చెప్తున్నారు కదా, మీరే వచ్చి ఎవరైతే ఇల్లు కూలగొట్టిరో వాళ్ళ దగ్గరకు వచ్చి ఓట్లు అడగండి. అవును బాబు, నువ్వు హైడ్రా చేసింది కరెక్టే, మా ఇల్లు కూలగొట్టడం కరెక్టే, అందుకే అయినా సరే మేము మీకు ఓటేస్తాము అని అంటే నేను ఒప్పుకుంటా.
కాంగ్రెస్ పార్టీ నేతలకు బ్రహ్మరథం ప్రజలు పడుతున్నారని చెప్తా ఉన్నారు.
బ్రహ్మరథమా? అసలు చెప్పుల దండ వేద్దామని వాళ్ళు చూస్తున్నారు, ఉన్న రథాలు ఏడ ఫ్లెక్సీలు అవి పీకేసి కాలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
ఉన్న రథాలు పోతున్నారు.
బ్రహ్మరథాలు పడుతున్నారా? ఎందుకు పడతారు వీళ్ళకి బ్రహ్మరథం? ఏం పొడిచిర్రని, ఏం చేసిర్రని చెప్పేసి వీళ్ళకి బ్రహ్మరథాలు పడతారు చెప్పండి.
అంటే పాలమూరు జిల్లాకు చెందినటువంటి ఆస్మా జూబ్లీ హిల్స్ నియోజకవర్గాన్ని ఎందుకు చూజ్ చేసుకున్నారు? ఇక్కడ పోటీ చేయాలని ఎందుకు అనుకున్నారు?
నేను తెలంగాణ బిడ్డని, ఎక్కడ ఎన్నికలు జరిగినా నేను పోటీ చేయొచ్చు, ఆ హక్కు నాకుంది. వీళ్ళెవరు నన్ను పోటీ చేయొద్దని చెప్పడానికి? నాన్ లోకల్ అని అంటే మాత్రం బాగుండదు. నాన్ లోకల్ అని ఎట్లా అంటారు? ఇప్పుడు గెలిచిన అభ్యర్థులు కూడా ఒకానొక కాలంలో కేసీఆర్ అయినా రేవంత్ రెడ్డి అయినా వేరే వేరే నియోజకవర్గాల్లో పోటీ చేసిర్రు. మీరు ఎట్లా అంటారు నన్ను పోటీ చేయొద్దని? నా ఇష్టం, నాకు హక్కు ఉంది, నేను ఎక్కడైనా పోటీ చేస్తా, నాకు ఓటు హక్కు ఉంది, నేను వినియోగించుకుంటున్నా. మీరెవరు నన్ను పోటీ చేయొద్దు అనడానికి? ఇక్కడనే ఎందుకు చేస్తున్నావు అన్న దానికి ఆన్సర్ ఏంటంటే, ఇక్కడనే మీరు ఎన్నికలు నిర్వహించిర్రు, లోకల్ ఎలక్షన్స్ నిర్వహించింటే మా ఊర్లలో నిలబడుతున్నామో. ఇక్కడ ఇప్పుడు మాకు నోటిఫికేషన్స్ రావట్లేదని మొత్తుకుంటున్నాము. మీరు ఏ నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్లో మేము ఉద్యోగాలు కొడతామని చెప్పినాము. అందుకే ఖచ్చితంగా ఇప్పుడు మనకి జూబ్లీ హిల్స్ నోటిఫికేషన్ వచ్చింది, అందుకే ఇక్కడ నామినేషన్ వేసినాము.
అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంటున్నాడు, నాన్ లోకల్ నుంచి వచ్చి మా లోకల్లో నా మీద విష ప్రచారం చేస్తూ ఉన్నారు, గడప దాటేటువంటి అవకాశాలు కూడా ఉండే, ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్తా ఉన్నారు.
చాలామంది నిరుద్యోగులు చర్యలు ఉంటాయా? ఎందుకుంటాయి? ఇప్పుడు ఆయన అంటున్నారు గల్లీ కూడా దాటలేరు అది ఇది అని చెప్పేసి. నువ్వు రౌడీయిజం మొదలు పెడితే నీకంటే పెద్ద రౌడీలం మేము నిరుద్యోగులం. రౌడీయిజానికి ముళ్ళును ముళ్ళుతోనే తీస్తాము. నువ్వు నిజంగా మా మీద దాడి చేస్తే నీకంటే నీ ఆ దాడికి ప్రతి దాడికి కూడా మా నిరుద్యోగులు సిద్ధంగా ఉంటాము. ఎందుకు దాడి చేస్తారు? ఎందుకు ఇక్కడ నుంచి ఎలగొడతారు? అంటే రాజ్యాంగమే మీకు లెక్కలేదా? రాజ్యాంగం ప్రకారం మాకున్న స్వాతంత్రం ప్రకారం మేము ఎక్కడైనా పోటీ చేస్తాం, ఎక్కడైనా మాట్లాడతాం. మాకు వాక్ స్వేచ్ఛ లేదా? మేము ఎక్కడైనా మాట్లాడతాం. నువ్వెవరు మాకు చెప్పడానికి గల్లీలో తిరగనీయకుండా చేస్తా అది ఇది అంటే అది నీ రౌడీయిజానికి నిదర్శనం, నీ క్యారెక్టర్కి అది నిదర్శనం. మేము నిజాయితీగా మా అంతటా మేమే ప్రచారాలు చేసుకుంటున్నాం తప్ప ఈ రోజు దాకా ఎవరిని తిట్టలేదు. అలాంటిది ఈరోజు ఎందుకు తిడుతున్నాము? సిగ్గు శరం ఏమన్నా ఉంటే రాజ్యాంగం గురించి ఆ హక్కుల గురించి తెలుసుకొని మాట్లాడితే మంచిది. అభ్యర్థులు పోటీ చేసే హక్కు ఎవరికైనా ఉంటుంది. పోటీ చేసిన వాళ్ళ లోకల్ కాదు నాన్ లోకల్ కాదు అంటే మా ఇష్టం, ఎక్కడైనా చేస్తాం, మాకున్న హక్కు. మేము ఇక్కడ నాన్ లోకల్ అయినప్పటికీ ఇక్కడ మాత్రమే నాన్ లోకల్ జూబ్లీ హిల్స్కి. తెలంగాణకైతే లోకల్లమే కదా, తెలంగాణ బిడ్డలమే కదా. ఇంకా రాను రాను తెలంగాణ బిడ్డలు కూడా కాదు, తెలంగాణలో పుట్టలేదంటావా? ఏమన్నట్టు? ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ అభ్యర్థి ఏం కాదు, ఇక్కడ ప్రచారానికి ఎందుకు వస్తున్నారు మరి? అంటే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి వస్తున్నారు అంటారేమో. ఆయన ముఖ్యమంత్రి కాబట్టి వస్తే మేము కూడా నిరుద్యోగులం వస్తున్నాం. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని అయినా సరే నా నామినేషన్ యాక్సెప్ట్ చేసిర్రు. మొత్తం ఆర్ఓ సరే యాక్సెప్ట్ చేసినప్పుడు, ఈసీ ఎలక్షన్ కమిషన్ యాక్సెప్ట్ చేసినప్పుడు మీ నొప్పి ఏంది, మీ బాధ ఏంది, మీ ముళ్ళేం పోతుంది అంటే భయం అవుతుందా? నిరుద్యోగులు మొత్తం వచ్చి నెగిటివ్ చేస్తుర్రు, పార్టీ మొత్తం కుప్పకూలిపోతుందని భయం అవుతుందా? ఒక్క సీటు పోవడం వల్ల మీకు వచ్చే నష్టం ఏం లేదు. కానీ ఇక్కడ కొత్త అభ్యర్థులు ఎవరైనా గెలిస్తే, మాలాంటి వాళ్ళు గెలిస్తే ఇక్కడ మార్పులు జరిగే అవకాశం ఉంటుంది, మీకు ఖచ్చితంగా బుద్ధొచ్చే అవకాశం ఉంటుంది. నేను అదే కోరుకుంటున్నా.
బీసీ బిడ్డననే నా మీద కుట్రలు చేస్తున్నారు, విష ప్రచారం చేస్తున్నారు అంటూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొద్దిగా మండిపడినట్టు ఆగ్రహాన్ని కూడా చూసినట్టు చూసినాం ఆ రోజు. ఏం చెప్తారు?
మీరు బీసీ బిడ్డ అయితే మరి నేనెవరు బిడ్డని? నేనెవరు బిడ్డని? నేను ఏసీలో పుట్టినానా? నేను కూడా బీసీ బిడ్డనే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు బీఫామ్ ఇచ్చినంత మాత్రం నువ్వు బీసీ బిడ్డ అయిపోవు. మేము కూడా బీసీ బిడ్డలమే. ఒక్క నవీన్ యాదవ్ మాత్రమే బీసీ బిడ్డ అయినట్టు తెలంగాణలో మాట్లాడుతున్నారేంది? అస్మా కూడా నీ బీసీ బిడ్డనే. ఇప్పుడు చాలామంది ఇక్కడ ఎస్టీ బిడ్డలు ఉన్నారు, వీళ్ళందరూ ఎవరి క్యాస్ట్ వాళ్ళకు ఉంది. కానీ ఒక బీసీ బిడ్డకి నువ్వు బీఫామ్ ఇచ్చి ఈయన మాత్రమే బీసీ బిడ్డ అంటే మాత్రం ప్రజలు ఒప్పుకోరు.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు జీవో నెంబర్ 29 రద్దు చేయాలంటూ కూడా చాలా సందర్భాల్లో ధర్నాలు చేసిర్రు, రాస్తారోకులు చేసిర్రు, పోలీసుల చేతిలో దెబ్బలు కూడా తిన్నారు.
చాలామంది మమ్మల్ని
అప్పుడు ఈ బీసీకి సంబంధించినటువంటి ట్యాగ్ లైన్ వేసుకుని తిరుగుతున్నటువంటి నేతలంతా ఎక్కడున్నారంటూ కూడా ఒక వర్గం వాళ్ళని కామెంట్ చేస్తూ ఉంది. మీరేం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
100% నేను చెప్తున్నా, బీసీల వర్గం అంతా మేల్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేను చెప్తున్నా కదా, ఆయన మాత్రమే బీసీ బిడ్డ అన్నట్టు నవీన్ యాదవ్ వ్యవహరిస్తున్నారు. బీసీ బిడ్డకి న్యాయం చేసినా అని, బీసీలందరికీ న్యాయం చేసినా అని రేవంత్ రెడ్డి అనుకుంటున్నారు. కాబట్టి బీసీలందరూ ఏకమవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దయచేసి ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీసీ దళం కదలాలి, బీసీ దండు కదిలొస్తే అప్పుడు వీళ్ళకి బుద్ధి చెప్పే అవకాశం ఉంటుంది. ఇంకెన్ని రోజులు బీసీ బిడ్డ బీసీ బిడ్డ అంటే బీసీ వీళ్ళంతా ఒకటే ఈయనకు మద్దతు తెలుపుతారు అనుకుంటున్నారు. కానీ అదొక భ్రమ. ఎంతసేపటికి మీరు భయపెట్టి ఓట్లు గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ప్రజలు కనీసం మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు. అంటే ఎంత రౌడీయిజం చూస్తున్నారు ఇక్కడ, అర్థం చేసుకోండి. అమ్మా మేమైతే బయటకు వచ్చి మాట్లాడలేము, కానీ ఓటు మాత్రం మీకు వేస్తామనే దుస్థితిలో ఇక్కడ ప్రజలు ఉన్నారు. అంటే ఏంది ఈ అరాచకము, ఎందుకు ఇంత భయపెడుతున్నారు వాళ్ళని జనాన్ని? నేను అదే చెప్తున్నా, డబ్బులు ఇస్తాము అని చెప్పేసి ఇంకా చాలామంది ప్రొడ్యూసర్ల దగ్గర, సినిమా యాక్టర్స్ దగ్గర పోయి మీరు మాకు డబ్బులు ఇవ్వాలి ఎలక్షన్స్కి అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. నేనేం చూడలేదు కానీ వార్తలు వస్తున్నాయి. అంటే న్యూస్ పేపర్లు కూడా తప్పు రాస్తున్నాయి మీ పైన. మరి మీరు చర్యలు ఎందుకు తీసుకోవట్లే? వాళ్ళందరూ చెప్పేవన్నీ వాస్తవాలు అయితే మీరు ఈ ఎలక్షన్లో గెలవాలనే పట్టుదల మాత్రమే ఉంది. ఈ పట్టుదలతోటి చాలామందిని భయపెట్టి భయాందోళనకు గురి చేసి మీరు ఎట్లా అయినా గెలవాలని మొత్తం అందరితో డబ్బు వసూలు చేస్తున్నారు. కోట్ల కోట్లు వసూలు చేస్తున్నారు. 10 కోట్లు అడిగి డిమాండ్ చేస్తే 7 కోట్లకు వచ్చింది డీలు. సీఎం రేవంత్ రెడ్డి గారే డీల్ చేసినట్టు సమాచారం న్యూస్ పేపర్లో కూడా వచ్చింది, నేను కల్పించుకొని చెప్పట్లేదు. మరి ఇదంతా వాస్తవాలు అయితే మీరు డబ్బు పంచే గెలవాలనుకుంటే మీరు 2 సంవత్సరాల నుంచి ఎన్ని బాకీలు ఉన్నారు? నిరుద్యోగ భృతి బాకీ ఉన్నారు, కళ్యాణ లక్ష్మి బాకీ ఉన్నారు, షాదీ ముబారక్ బాకీ ఉన్నారు, మా ఖబరస్థాన్ స్థలం బాకీ ఉన్నారు, ఇక్కడ మా ముస్లిం మైనార్టీ డిక్లరేషన్ బాకీ ఉన్నారు, బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలకి 50,000 సదుపాయాలు కల్పిస్తాము, నగదిస్తాము అని చెప్పేసి అది బాకీ ఉన్నారు, భరోసా కార్డులు బాకీ ఉన్నారు నిరుద్యోగులకి. ఇన్ని బాకీలు పెట్టుకొని మీరు రైతు బంధులు బాకీలు పెట్టుకొని అసలు మాకు ఇన్ని బాకీలు పెట్టుకొని ఏ మొహం పెట్టుకొని ఇక్కడ వస్తున్నారు?
అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తామని ప్రకటించారు. అందువల్ల స్థానికంగా ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కి వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉంటాయి? ప్రజలు మరి డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయా?
నేను అదే చెప్తున్నా, ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంలోనే మంత్రి పదవులు గుర్తొచ్చినాయా? మరి రాజగోపాల్ రెడ్డికి కూడా ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చిర్రట. మరి ఆయనకెందుకు ఇవ్వలేదు? ఆయనకు కూడా ఇవ్వాల్సింది. మరి ఈయనకెందుకు ఇచ్చిర్రు ఇప్పుడు? అంటే జూబ్లీ హిల్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి, ఒక మైనారిటీకి సంబంధించిన వ్యక్తికి మనము మంత్రి పదవి ఇస్తే మైనారిటీ ఓట్లను మన సైడ్ తిప్పుకోవచ్చు అనే ఒక నెపంతో ఉన్నారు. అయ్యా మీరు బతుకున్న మనిషికి మంత్రి పదవి ఇస్తున్నారు కరెక్టే, ఒకవేళ పుట్టుకున్న ఈ లోపల ఎవరన్నా దురదృష్టవశాత్తు మరణిస్తే, ముస్లిం బిడ్డలు ఎవరైనా మరణిస్తే తీసుకుపోయి ఎక్కడ దహన సంస్కారాలు చేయాలి, ఎక్కడ దఫనాయించాలి? కనీసం వాళ్ళ గురించి ఆలోచించరా? బతుకున్న మనుషుల గురించేనా? మరి చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ గురించి కొంచెమన్నా సోయుందా మీకు? అదే ఆలోచించండి. నేను అది చెప్తున్నా, వాటికి స్థలం కేటాయించకుండా మీకు ఇప్పటికీ పదవులపైన చిత్తశుద్ధి ఉంది, నిరుపేదల ప్రజలపైన మీకు చిత్తశుద్ధి లేదు, స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే మొన్ననే ఎర్రగడ్డలో కాస్త స్థలం కూడా ముస్లిం మైనార్టీలకు కబ్రస్థానానికి కూడా కేటాయించినట్టు వార్తలు కూడా వచ్చిన ఆ తర్వాత హైడ్రామా కూడా కొనసాగింది. అది ఎట్లా చూస్తారు ఆ సందర్భాన్ని మీరు?
చెప్తున్నారు కానీ రిజిస్ట్రేషన్ అయిందా ఏమన్నా?
వార్తలు వస్తున్నాయి, అన్ని వార్తలు నిజమైతే మేము చెప్పే వార్తలు కూడా నిజమే. మీరు ప్రొడ్యూసర్ల దగ్గర 10 కోట్లు డిమాండ్ చేసినట్టు వచ్చినవి కూడా వాస్తవాలే అవుతాయి. మరి రిజిస్ట్రేషన్ అయిందా కబ్రస్థాన్? మరి నిజంగా అది అయితే మాత్రం సంతోషమే, లేకపోతే మాత్రం ఎలాగైనా మీ ముక్కు విండి వసూలు చేసిన కబ్రస్థాన్ ఏర్పాటుకు మేము కృషి చేస్తాము. ఈయనని ఇప్పుడు మంత్రి పదవి ఇస్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా ముస్లిమ్స్ని ఆ ఓటర్స్ని అక్కడ దగ్గర తిప్పే ప్రయత్నమే చేస్తున్నారు. కానీ ఇంకొకటి ఉంది, మైనార్టీ డిక్లరేషన్ ఎక్కడుంది? మైనార్టీ డిక్లరేషన్ ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ఏదో 10 మందిని కూర్చోబెట్టుకొని మాట్లాడితే మాకు అన్నీ అమలైనట్టు కాదు. ఎన్నికల టైంలోనే మీకు గుర్తొస్తుందా మాతో మాట్లాడడము? మిగతా టైంలో మా సమస్యలు చెప్పుకోవడానికి వచ్చినప్పుడు ఎందుకు మాట్లాడరు? ఇప్పుడు ఈ టైంలో ఎందుకు మాట్లాడుతున్నారు? ఇక్కడనే తెలిసిపోతుంది. కాబట్టి మీ దొంగ మాటలు నమ్మకండి ప్రజలారా, దయచేసి ఈ దొంగలకి ఖచ్చితంగా బుద్ధి చెప్పండి. అన్ని పార్టీలని బుద్ధి చెప్పి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఓడిపోయేటట్టు చేస్తేనే ఇక్కడ మనం విజయం సాధించినట్టు. లేకపోతే ఇంకో ఇప్పుడు ఒక బుల్డోజరే వస్తుంది, రేపనాడు 2-3 బుల్డోజర్లు వస్తాయి, అడిగే దిక్కుండదు. మా సరే మా ఇల్లు పడిపోయినా పర్లేదు, మాకు పెన్షన్ రాకపోయినా పర్లేదు, మా పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా పర్లేదు, మేము మాత్రమే కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం అనుకుంటే వేసుకోరి.
అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీల ఓట్లు అధికంగా ఉంటాయి. మీరు ఒక ముస్లిం వ్యక్తిగా కూడా ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. మీకు ఏమైనా బెదిరింపు కాల్ లాంటివి రావడం ఏమైనా జరిగిందా?
ఇప్పటి వరకు అయితే రాలేదు, కానీ ఇండైరెక్ట్గా అయితే ఆయన ఫోన్ చేయించినట్టు సమాచారం నాకు. కొందరు ఫోన్లు చేసి బెదిరించడము, ఇప్పటికే నవీన్ యాదవ్ అన్న మిమ్మల్ని చంపడానికి ఓ 8 మంది రౌడీ షీటర్లను పెట్టిర్రు అట్లా ఇట్లా అని ప్రచారాలు అయితే నాకైతే ఫోన్ వచ్చింది. నవీన్ యాదవ్ అన్న డైరెక్ట్ చేయలేదు, కానీ నాకు తెలిసిన వాళ్ళు అట్లా ఫోన్ చేసిర్రు. ఇంకొకసారి ఏమో నువ్వు ఎంఐఎం పార్టీ అని బ్లేమ్ చేస్తాము అనే ఫోన్ నాకు వచ్చింది, ఇందిరానాయక్కి కూడా వచ్చింది, నా పక్కన ఉండే పర్సన్కి కూడా వచ్చింది. అంటే ఇప్పుడు ఎందుకు ఇంత మమ్మల్ని భయపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు? మీరు ఎంత భయపెట్టాలనుకుంటే మేమంత మిమ్మల్ని తొక్కే ప్రయత్నాలు చేస్తాం, మేమంతా మమ్మల్ని అణచాలనుకుంటే మేమంత రెచ్చిపోతాం. దయచేసి నిరుద్యోగులు చాలా ఆగ్రహంగా ఉన్నారు, వాళ్ళని గెలికే ప్రయత్నాలు చేయకండి.
కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికే ఎంఐఎం పార్టీ మద్దతు లభించింది. అసదుద్దీన్ ఓవైసీ కూడా ఆయనకు మద్దతు కూడా తెలిపింది. ఈ నేపథ్యంలో ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ అంతా కూడా కాంగ్రెస్ వైపు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో మీరు ఎట్లా రాణించగలుగుతారు ఈ ఎలక్షన్లో?
అంటే మీ అందరి ఉద్దేశం ఏంది, మైనారిటీస్ అంటే మొత్తం ఎంఐఎం వాళ్ళే ఉంటారా? మొత్తం ఎంఐఎం వాళ్ళే ఉంటారా? వీళ్ళు అనుకుంటున్నారు మేము ఎంఐఎం వాళ్ళమి, మొత్తం మైనార్టీ ఓట్లన్నీ మా చుట్టే ఉన్నాయని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ కొన్ని ఓట్లు ఉన్నాయి, సగం మీరు అన్నట్టు సగం ఉన్నాయి. వాళ్ళ మా ఎంఐఎం ఓట్లు కానీ మైనార్టీ ఓట్లను తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ కాళ్ళ దగ్గర దయచేసి పెట్టకండి. ఎందుకంటే మీరు స్నానాలు చేయరు, మీరు రోజు 5 పూటలు నమాజ్ చేసే కంటే ఒక పూట స్నానం చేయండి, మీ దగ్గర దుర్వాసన వస్తుంది అని చెప్పి మన జాతిని, మన వ్యక్తిత్వాన్ని, మన ఆత్మాభిమానాన్ని ఎక్కిరించిన మనిషికి మీరు ఎట్లా ఓటేస్తారు?
ఎట్లా ఓటేస్తారు? కనీసం ఆత్మసాక్షి కన్నా ఒప్పుకుంటుందా? కనీసం మీకు ఆత్మాభిమానం అనేది ఉంటే ఎంఐఎం కాదు, కాంగ్రెస్ కాదు, దయచేసి మాకు అవకాశం ఇవ్వండి. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనను చూసినాం, ఇప్పుడు బీజేపీ అయితే అసలు లెక్కలనే లేదు. కాబట్టి దయచేసి మాకు అవకాశం ఇవ్వండి అని నేను చెప్తున్నా.
అంటే బీజేపీ పార్టీ గెలుస్తుందని వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్తా ఉన్నారు.
ఈ కిషన్ రెడ్డి వచ్చినంత మాత్రాన బీజేపీ పార్టీ గెలుస్తుందని లేదు. కిషన్ రెడ్డినైనా రేవంత్ రెడ్డినైనా గెలిపించేది మేమే. మేమందరమే ఒక సైడ్ ఉండి కొట్లాడుతుంటే ఎవరయ్యా మిమ్మల్ని గెలిపించేది? మీరు మీరు పోయి మేం గెలుస్తాం మేం గెలుస్తాం అనుకుంటే చూద్దాం రిజల్ట్ ఎట్లా ఉండబోతుందో.
మొదటి నుంచి కూడా నిరుద్యోగుల కోసం మీరు పోరాటం చేస్తూ ఉన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగులు మీరు వెళ్ళినప్పుడు ఓటు అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? మీ దృష్టికి ఏం తీసుకొస్తా ఉన్నారు?
ఖచ్చితంగా ఏ పార్టీని నమ్మే ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే పార్టీలు అంటేనే వాళ్ళు పక్కకు జరిగే పరిస్థితి ఉంది. అసలు పార్టీలు అంటేనే భయపడుతున్నారు. కాబట్టి మేము ఏ పార్టీ కాదమ్మా, మేము స్వతంత్ర అభ్యర్థులము, నిరుద్యోగులం అంటే అప్పుడు దగ్గరికి తీసుకొని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు తప్ప లేకపోతే దగ్గరికి కూడా రానిస్తలేరు వాళ్ళు. అంతే అంత విసిగిపోయారు, అంత భయపడుతున్నారు వాళ్ళు. అందుకే వాళ్ళకి దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు మాకు పింఛన్లు వస్తలేవు, మాకు ఇక్కడ చాలా అపరిశుభ్రంగా ఉంది, మొత్తం చిన్న చిన్న పనులు చేసుకున్న ఈగలు దోమలు వాలుతున్నాయి, దగ్గరలో హాస్పిటల్స్ అందుబాటులో లేక మేమందరము ఇక్కడ ఉస్మానియాకి గాంధీకి వెళ్తున్నాము. పోనీ అక్కడన్నా ఏమన్నా చక్కగా ఉన్నాయా సౌకర్యాలు అంటే అక్కడ కూడా లేదు. అందుకే ఇంత 4 లక్షల మంది ఓటర్లు ఉన్న జూబ్లీ హిల్స్లో ఒక 1000 పడక గదులు ఉన్న హాస్పిటల్ ఎందుకు లేదు? ఇంటర్నేషనల్ స్కూల్స్ అది ఇది అని చెప్పేసి ఇన్ని చేసినాం అన్ని చేసినాం అంటున్నారు కదా, ఎక్కడున్నాయి రెసిడెన్షియల్ స్కూల్స్? ఎక్కడున్నాయి హాస్టల్ వసతులు? ఎక్కడున్నాయి నిరుద్యోగులకి? విద్యార్థులు ఎట్లా చదువుకుంటున్నారు? విద్యా వైద్యం సరిగ్గా ఉంటేనే కదా ఇక్కడ ఎక్కడైనా డెవలప్మెంట్ జరిగేది. ఒక రోడ్డు వ్యవస్థ కూడా సరిగ్గా లేదు. అట్లాంటప్పుడు ఒక జూబ్లీ హిల్స్ అంటే అద్దాల మేడ అనుకుంటాం, కానీ ఇక్కడ 10 మంది ధనికులు ఉంటే 100 మంది నిరుపేదలు ఉన్నారు. దాంట్లో సగానికి సగం హైడ్రా వల్ల ఇల్లు కోల్పోయిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళకి మీరు ఏం న్యాయం చేస్తున్నారు? ఇక్కడ నేను చూసిన సమస్యలు ఒక్కరొకరు బోర్ను ఏడుస్తున్నారు ఇల్లు కోల్పోయి. మరి అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నారా? ఒక్క ఇందిరమ్మ ఇల్లు కడితే ఒక 100 ఇల్లు కూలగొడుతున్నారు, అంతే కదా.
ఫైనల్గా చెప్పండి, ఆస్మా వెనకాల ప్రతిపక్షాలు ఉన్నాయంటే మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
ఏ ప్రతిపక్షం లేదు. ఒకవేళ ప్రతిపక్షాలు ఉంటే వాళ్ళే మాకు బీఫామ్ ఇచ్చేటోళ్ళు. ఇంత కొట్లాడతాం, ఇంత ప్రశ్నిస్తాము, వాళ్ళు మాకు బీఫామ్ ఇచ్చేటోళ్ళే కదా. ఎందుకు ఇవ్వలేదు? మేముగానే వస్తున్నాము. మాకు నిజంగా ప్రతిపక్షాలు సపోర్ట్ చేయాలనుకుంటే రండి, ఆహ్వానిస్తున్నాం. మేము ప్రచారంలోకి దిగినాము, మాకు మద్దతుగా మాతో పాటు ప్రచారం చేస్తామనుకుంటే రండి, కండువాలు తీసేసి రండి.
ఓకే.